నిండుగా వెలుగు తెలుగు పండుగ. ఉగాది పేరు చెప్పగానే ముందుగా గుర్తుకు వచ్చేది అది మన తెలుగు పండుగ అని. ఉగాది నుంచే తెలుగు సంవత్సరం మొదలవుతుంది కాబట్టి ఇది తెలుగువారి మొదటి పండుగ. చైత్ర శుద్ధ పాడ్యమి రోజున బ్రహ్మ సృష్టిని ప్రారంభించారని నమ్ముతారు. మత్స్యావతారం ధరించిన విష్ణువు సోమకుని సంహరించి వేదాలను బ్రహ్మకు అప్పగించిన సందర్భంగా ఉగాది ఆచరణలోకి వచ్చిందని పురాణ ప్రతీతి. బ్రహ్మదేవుడు చైత్రమాస శుక్లపక్ష ప్రథమ దినాన సూర్యోదయ వేళ సమగ్రంగా ఈ జగత్తును సృష్టించాడు అంటారు. ఉగాది, యుగాది ఈ రెండు పదాలు వాడుకలో ఉన్నాయి. ఉగ అనగా నక్షత్రగమనం, నక్షత్ర గమనానికి ఆది ఉగాది అంటే సృష్టి ఆరంభమైన దినమే ఉగాది. ఉగాది పండుగ రోజున త్వరగా నిద్రలేచి ఇంటి ముందు ముగ్గులు వేసి వసంతలక్ష్మిని స్వాగతిస్తారు. తలంటు స్నానాలు చేస్తారు. కొత్త బట్టలు ధరిస్తారు. గుమ్మాలకు మామిడి తోరణాలు కడతారు. షడ్రుచులతో కూడిన ఉగాది ప్రసాదాన్ని పంచాంగానికి, దేవతలకు నైవేద్యం చేసి తమ భవిష్యత్ జీవితాలు ఆనందమయంగా సాగాలని కోరుతూ ఉగాది పచ్చడి తింటారు. ఉగాది పచ్చడికి మన శాస్త్రాలలో నింబకుసుమ భక్షణం అని వ్యవహరించేవారు. త్వమష్ట శోక నరాభీష్ట మధుమాస సముద్భవ నిపామి శోక సంతప్తం మమ శోకం సదాకురు ఈ మంత్రం చదువుతూ ఉగాది పచ్చడి తినాలని శాస్త్రాలు చెప్తున్నాయి. ఉగాది పచ్చడి ఆహారంలో ఉండే ఔషధ గుణాన్ని, వృక్ష సంరక్షణ అవసరాన్ని, ఆయుర్వేదానికి ఆహారానికి గల సంబంధాన్ని చెప్పడమే కాక పండుగలకు, ఆచారాలకు, సముచిత ఆహారానికి గల సంబంధాన్ని చాటి చెప్తుంది. షడ్రుచుల సమాహారమైన సంవత్సరాది ప్రసాదాన్ని ఉగాది పచ్చడిగా వ్యవహరిస్తాం. దీనికి ఆరంటే ఆరు దినుసులే ఉండాలి. రుచి కోసం, అలంకరణ కోసం అదనపు పదార్థాలు జోడించడం సరికాదు. అది పరమాత్మకు నివేదించిన తర్వాతే స్వీకరించాలి. పచ్చడిలోని ప్రతి దినుసులో ఆరోగ్య ఫలము, వికాసము సూత్రము అంతర్లీనము. తీపి ఆనందానికి ప్రతీక, ఆశావాదానికి సంకేతం. ఆయుర్వేదం ప్రకారం వాత, పిత్త, కఫం అనే త్రిదోషాలను సవరించే శక్తి బెల్లానికి ఉంది. పులుపు చింత పులుపులోని పులుపు రాబోయే అవరోధాలకు ప్రతీక. వాటిని లౌక్యంతో ఎదుర్కోమనే ధైర్యాన్ని ఇస్తుంది. ఆరోగ్య శాస్త్రం ప్రకారం పులుపు జీర్ణశక్తిని పెంచుతుంది. ఈ మోతాదు పెరిగితే వికటిస్తుంది కూడా. ఉప్పు, కారం మనలోని అంతర్లీన శక్తిని గుర్తు చేస్తాయి. ఉప్పు కారం తగ్గితే వంటల్లో రుచిపోతుంది. పొరపాటున పెరిగితే నాలుక నా వల్ల కాదంటూ మొరాయిస్తుంది. మధ్యస్థమైన ఆహారాన్ని పొట్ట హరాయించుకోగలదు. జీవితంలో ఇలాంటి సమతౌల్యమే అవసరం. చేదు భోజనంలో అయినా జీవనంలో అయినా అనివార్యమైన రుచి అయిష్టంగా అయినా ఆమోదించాల్సిందే. గుండె దిటవు చేసుకుని స్వీకరించాల్సిందే. చేదు అనుభవంలో ఒక పాఠం ఉంటుంది. వేప పువ్వులోని చేదులో అపారమైన ఔషధ గుణం ఉంది. వగరు వసంతం అందించే పసందైన పంట మామిడి. వగరు ఆశ్చర్యానికి పండగుర్తు. జీవితం నివిడాశ్చర్యాల సమాహారమని గుర్తు చేస్తుంది. వగరు ఎంతో కొంత ఆరోగ్యకరం కూడా. దీని గాయాలను మాన్పే గుణం ఉందంటారు.